హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో బూందీ మిఠాయిని చాలా ఈజీగా అస్సలు పాడవకుండా కరెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. బూందీ మిఠాయిని ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పాకం ఒక్కటి జాగ్రత్తగా చూసుకున్నామంటే పర్ఫెక్ట్ మిఠాయిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మిఠాయి అచ్చం బయట షాపులో కొన్నట్లే క్రంచీగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఈ బూందీ మిఠాయిని ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. శనగపిండి వెయిట్లో వచ్చేసి పావు కిలో వరకు తీసుకున్నానండి. అలాగే 1.5 స్పూన్ వరకు పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. పొడి బియ్య పిండి తీసుకోవడం వల్ల బూందీ క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా కూడా వేసి పిండి అంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఈ బూందీని మిఠాయి కోసం చేస్తున్నాం కాబట్టి పొడి బియ్య పిండి ఖచ్చితంగా వేసుకోవాలండి. పొడి బియ్య పిండి వేస్తే బూందీ క్రిస్పీగా ఉంటుంది కాబట్టి మిఠాయి ప్రిపేర్ చేసిన తర్వాత క్రంచీగా వస్తుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్ళని కొంచెం కొంచెం వేస్తూ పిండిని ఇలా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే బూందీకి కరెక్ట్గా ఉన్నట్లు. నెక్స్ట్ ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయిని పెట్టి నూనె వేయాలి. నూనె బాగా వేడి చేసిన తర్వాత మాత్రమే పిండి వేసి బూందీని ప్రిపేర్ చేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే పిండి వేయాలండి. ఇలా వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే బూందీని ఫ్రై చేయాలి. అప్పుడే బూందీ చక్కగా ఫ్రై అవుతుంది, నూనె కూడా ఎక్కువగా పీల్చదు. నూనెకి సరిపడినంత బూందీని వేసి ఫ్రై చేయాలి. ఎక్కువ బూందీ వేసినా కానీ సరిగా వేగదు. ఇలా వేసి హై ఫ్లేమ్లో పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఫ్రై చేయాలి. బూందీ కాస్త రంగు మారి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కకు తీసేయాలి. బూందీ క్రిస్పీగా అయ్యే వరకు వేగితేనే మిఠాయి ప్రిపేర్ చేసిన తర్వాత క్రంచీగా వస్తుందండి. బూందీని సరిగా వేగకముందు తీస్తే మాత్రం మిఠాయి కరెక్ట్గా రాదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా వేయించుకోవాలి. చేత్తో ఇలా నొక్కి చూస్తే క్రిస్పీగా ఉండాలి. ఇలా ఉంటే బూందీ కరెక్ట్గా ఉన్నట్లు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బూందీ గరిటెకి ఎప్పుడు పిండి వేసినా కానీ వెంటనే నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మరొక వాయి వేస్తున్నాను. ఇలానే మిగతా పిండిని అంతటితో కూడా బూందీని ఫ్రై చేసుకోవాలి. మొదటి వాయి తీసిన తర్వాత కొద్దిసేపు నూనెని బాగా వేడి చేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే రెండవ వాయి కూడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేయాలి. ఈ బూందీని కూడా హై ఫ్లేమ్లో పెట్టి కాస్త రంగు మారి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుని పక్కకు తీసేయాలి. మిఠాయి మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే బూందీ కూడా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. అప్పుడే మిఠాయి క్రంచీగా వస్తుంది. రెండవ వాయి కూడా ఇలా చక్కగా ఫ్రై చేసి పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతా పిండిని అంతటితో కూడా బూందీని ప్రిపేర్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంతా కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు పాకం ప్రిపేర్ చేయటం కోసం బెల్లం తురుముని తీసుకోవాలి. బెల్లాన్ని తురిమి తీసుకోవాలండి. అప్పుడు మనం కరిగించడానికి చాలా ఈజీ అవుతుంది.
పిండి మనం ఒక కప్పుతో కొలిచి తీసుకున్నాం కదా, సేమ్ మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. మిఠాయి కోసం తీసుకున్న బెల్లం అనేది గట్టి బెల్లం కాకుండా మెత్తటి బెల్లం తీసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం నీళ్ళని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ముందు ఈ బెల్లాన్ని కరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం అంతా కూడా చక్కగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం ఏ పాత్రలో అయితే పాకాన్ని ప్రిపేర్ చేస్తామో అదే పాత్రలోకి వడకట్టుకొని తీసుకోవాలి. పాకాన్ని స్టీల్ పాత్రలో ప్రిపేర్ చేసేటట్లయితే అడుగు మందంగా ఉండేటట్లు చూసుకోవాలండి. స్టీల్ పాత్రకి అడుగు పల్చంగా ఉంటే పాకం త్వరగా మాడిపోతుంది. కాబట్టి అడుగు మందంగా ఉండే పాత్రలో మాత్రమే పాకం ప్రిపేర్ చేయాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కంటిన్యూషన్గా కలుపుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేయాలి. బూందీ మిఠాయి కరెక్ట్గా రావాలి అంటే పాకం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. పాకం రాకముందు బూందీని వేసామంటే పూర్తిగా ఈ అచ్చు రాదు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, పాకం ఇలా ఉడకటం స్టార్ట్ అవుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకొని ఈ నీళ్ళల్లోకి కొంచెం పాకం వేసి చూస్తున్నాను. పాకాన్ని చెక్ చేసేటప్పుడు ఎక్కువ వేసి చెక్ చేయాలండి, అప్పుడే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇలా నీళ్ళలోకి వేసిన వెంటనే కాకుండా ఒక 2 సెకండ్ల పాటు అలా వదిలేసి ఆ తర్వాత చెక్ చేయాలి. ఇక్కడ చూడండి, పాకం అనేది ఉండలాగా ప్రిపేర్ అయింది కదా. ఉండ పాకం మిఠాయికి కరెక్ట్ కాదండి. పాకం ఇలా సాగకూడదు. పాకం ఇలా సాగినప్పుడు మనం బూందీ వేసామంటే మిఠాయి ప్రిపేర్ చేసిన తర్వాత కూడా తినేటప్పుడు పంటికి అంటుకుంటూ సాగుతూ ఉంటుంది. కాబట్టి మరొక 2-3 నిమిషాల పాటు పాకాన్ని ఉడికించి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చెక్ చేయాలండి. పాకం వేసిన తర్వాత ఒక 2 సెకండ్ల పాటు అలా వదిలేసి ఆ తర్వాత చెక్ చేయాలి. ఇక్కడ చూడండి, పాకం ఇలా వస్తే బూందీ మిఠాయి చేయడానికి పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఈ నీళ్ళని పడేసి పాకాన్ని గిన్నెలోకి వేసి చూస్తే టంగుమని శబ్దం రావాలి. చూశారు కదా, ఇలా సౌండ్ వస్తే కరెక్ట్ పాకం అన్నట్లండి. వెంటనే ఇప్పుడు కొంచెం వంట సోడాని, ఇలాచీ పౌడర్ని, నెయ్యిని వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. పాకం వచ్చిన తర్వాత స్టవ్ మీద ఎక్కువసేపు అస్సలు ఉంచొద్దండి. కొంచెం వంట సోడాని, ఇలాచీ పౌడర్ని, నెయ్యిని వేసి అంతా కూడా కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక్కడ మనం వంట సోడా వేసాం కదండి. వంట సోడా వేయడం వల్ల పాకంలో గుల్లతనం వస్తుంది, మిఠాయి అనేది క్రంచీగా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన బూందీ వేసి పాకం వేడిగా ఉన్నప్పుడే వెంట వెంటనే పాకాన్ని బూందీకి పట్టే విధంగా చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ముందుగానే ప్లేట్కి నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసి ఉంచాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి వేస్తున్నాను. ప్లేట్లోకి వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు ఉంచొద్దు, వెంటనే స్ప్రెడ్ చేసేయాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే అప్పటికప్పుడు మిఠాయి అనేది కరెక్ట్గా సెట్ అవుతుందండి. చల్లారితే గట్టిపడిపోతుంది కాబట్టి ఇలా నిదానంగా స్ప్రెడ్ చేసేయాలి.
ఈవెన్గా ఇలా సెట్ చేసిన తర్వాత ఈ మిఠాయి వేడిగా ఉన్నప్పుడే మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే మిఠాయి పీసెస్ అనేవి కరెక్ట్గా వస్తాయి. చల్లారితే గట్టిపడిపోతుంది కాబట్టి కొంచెం మార్కింగ్ చేసుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత మనకి పీసెస్ తీయడానికి ఈజీ అవుతుంది. బూందీ మిఠాయి ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే పాకం ఒక్కటి జాగ్రత్తగా చూసుకుంటే చాలండి. పాకాన్ని ప్రిపేర్ చేసిన తర్వాత టంగుమని శబ్దం రావాలి చెక్ చేస్తున్నప్పుడు. అలాగే చేత్తో విరిచి చూస్తే పాకం విరగాలి, అలా ఉంటే పాకం కరెక్ట్గా ఉన్నట్లు. అలాగే మిఠాయి క్రంచీగా రావాలి అంటే బూందీని ఫ్రై చేసేటప్పుడు క్రిస్పీగా అయ్యే వరకు చక్కగా ఫ్రై చేయాలి. అంతేకాకుండా పిండిలో కొంచెం పొడి బియ్య పిండి కలుపుకుంటే బూందీ ప్రిపేర్ అయిన తర్వాత క్రిస్పీగా ఉంటుంది. అలా ప్రిపేర్ చేసామంటే బూందీ మిఠాయి అనేది క్రంచీగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం మనం బయట షాప్లో కొంటే ఎలా క్రంచీగా ఉంటుందో అలానే ఉంటుంది. ఇలా రెండు వైపులా కూడా చక్కగా మార్కింగ్ చేసి ఒక 2 గంటల పాటు ఆరనివ్వాలి. ఇలా 2 గంటల పాటు పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చాకు తీసుకొని ఇలా అంచుల వెంట నిదానంగా పైకి తీస్తే ఈజీగా అచ్చు బయటకు వచ్చేస్తుందండి. లేకపోతే ప్లేట్ని ఉల్టా తిప్పినా కానీ అచ్చు బయటకు వచ్చేస్తుంది. చూశారు కదా, ఎక్కడా కూడా విరగకుండా చాలా నీట్గా వచ్చిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి నిదానంగా చేత్తో విరిస్తే చక్కగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేత్తో విరిస్తే ఇలా విరిగిపోయింది అంటే పాకం కరెక్ట్గా ఉన్నట్లు. పాకాన్ని విరిచి చూస్తే విరిగింది అంటే అచ్చు కూడా ఇలా కరెక్ట్గా విరుగుతుంది. ఒకవేళ పాకం సాగినట్లు ఉంటే అచ్చు కూడా విరగకుండా సాగుతుందండి. చూశారు కదా, చాలా సింపుల్గా బూందీ మిఠాయి ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.